ఆగ్ పొద్దుగాల పనికి పోయేటప్పుడు మంచిగానే ఉంటుంది కదా, మా ఇల్లేమే ఏం పుట్టింది?
ఏం లేదు.
ఏం లేనిది మాడిపోయిన మంగళ పెంక లెక్క ముఖం అట్లా పెట్టమేంది?
ఉమ్, నా ముఖమే ఇంత.
ఆ నీ ముఖమే అంత మాడు ముఖం మంచి ముఖం నాకు గాయంత తెలియదా? పొద్దుంతా పుట్టడు పనిచేసి ఇంటికి వచ్చిన మొగోనికి ఇట్లా చేయొద్దు.
ఏం తక్కువ ఎత్తన్నా అంటి పెట్టిన పెడితిని.
నీ అండి పెట్టుడు అంగట్ల పోను, అట్లా కాదే. ఇంటికి దీపం లెక్క ఉండాలి ఇల్లాలు, ఆర్పేసిన దీపం లెక్క కాదు. ఆరే నీ అవ్వగారింటికంచెల్లేమన్నా మనులు మాణిక్యాలు వజ్ర వైడూర్యాలు తెమ్మంటన్నా? పొద్దంతా పనికి పోయి ఇంటికి వచ్చే మొగోనికి చిన్న చిరునవ్వుతోటి ఎదురుగా అంటానా, అంతే కదా?
ఆ ఒక చిరునవ్వు నవ్వంగానే కిరీటం వత్తందా?
అసలు చిరునవ్వు అంటే ఏందనుకుంటున్నావు? ఒక చిరునవ్వు చెప్తుంది నేను క్షమంగా ఉన్నానని, చిరునవ్వు చెప్తుంది ఏదో ఉందని, చిరునవ్వు చెప్తుంది అర్థం చేసుకున్నానని, ఒక చిరునవ్వు చెప్తుంది ఒప్పుకున్నానని, చిరునవ్వు చెబుతుంది బాగా చేశానని, చిరునవ్వు చెప్తుంది నేను సంతోషంగా ఉన్నానని, చిరునవ్వు చెబుతుంది నేను సంతృప్తిగా ఉన్నానని, చిరునవ్వు చెబుతుంది విజయం లభిస్తుందని, చిరునవ్వు చెబుతుంది ధన్యవాదాలు అని. అందుకోసమే చిరునవ్వుతోటి ఉండాలని చెప్పేది. ఇప్పటికైనా నువ్వు మాడుముఖం పెట్టిందనుకో, నువ్వు నవ్వేదాకా కొడతా చెప్తానా.
ఆ నవ్వుతా తీయి.
ఏదో ఒకసారి నవ్వు.
ఆ నవ్వుతా తీయి. <laughs> కాళ్ళరెక్కలు కడుక్కోపో.